నా పేరు బి సంజీవరావు, మా మిస్సెస్ పేరు శ్రీమతి బి జానకి. నిజమైన కృషి అన్నది ఎవ్వరు ఎంత డొనేషన్ ఇచ్చినా దానికి సద్వినియోగం అన్నది అక్షరాలా జరిగిందని నేను నా త్రికరణ శుద్ధిగా మనోవాక్కాయ కర్మల చేత ఇక్కడ కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా జరుగుతున్నాయని, ఇక చాలా చాలా అభివృద్ధిలోకి రావాలని ఈ అక్టోబర్ నవంబర్లో హోమాలు జరుగుతున్నాయి, 108 హోమాలు. తర్వాత గుడి ప్రతిష్టాపన ఉన్నది, మెయిన్ పుణ్యలింగేశ్వర స్వామి స్థాపన, దాంతోపాటు గణపతి స్థాపన, తర్వాత ద్వాదశ జ్యోతిర్లింగాలది. ఇప్పుడు మేము దేవాలయం ప్రత్యక్షంగా చూసొచ్చాము, కన్స్ట్రక్షన్ ప్రాసెస్లో ఉన్నది. కాబట్టి ఇంత డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయంటే ఇది ఒట్టి మాట కాదు. అన్ని స్టేజెస్లో చాలా బ్రహ్మాండంగా చేస్తున్నందుకు నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ చేతనైనంత తప్పనిసరిగా దానం చేయవలసిందిగా మనసారా కోరుచున్నాను.
అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం.
దాతలకు సేవామూర్తులకు విన్నపం. ఈ అభాగ్యుల పట్ల మీ దయాహృదయాన్ని ఈ వీడియో చూడటం వరకే పరిమితం చేయవద్దని మనవి. ఈ అనాథుల అన్నదానం కోసం విరాళాల రూపంలో అయినా, బియ్యము, పప్పు, కిరాణా రూపంలో అయినా సాయం చేస్తే పుణ్యం పొందినవారవుతారు.